Hi friends, welcome to Rishi Creations. Friends, మనకి ఇక్కడ వీడియోలో కనబడుతున్నటువంటి ఒంగోలు జాతి పాలపల్ల కోడి వచ్చేసి మన పెబ్బేరు మార్కెట్కి అయితే రావడం జరిగింది. హెవీ సైజులో ఉన్నటువంటి పాలపల్ల కోడి ఫ్రెండ్స్. మరి ఇది వచ్చేసి 58 సైజ్ అయితే ఉంటుంది. ప్రస్తుతానికి అయితే పెబ్బేరు మార్కెట్కి అయితే రావడం జరిగింది. మరి ఎన్ని నెలల దూడ ఇది? 15-16 నెలల దూడ అంట. మరి పాల పళ్ళలోనే ఉంది. సైజ్ వచ్చేసి 58 సైజ్ అయితే ఉంటుంది. మరి రైతు వచ్చేసి పళ్ళు కూడా చూపించడం జరుగుతుంది. పాల పళ్ళలోనే ఉంది. ఓకే, శనగపల్లి గ్రామం, ఇటిక్యాల మండలం, జోగులాంబ గద్వాల జిల్లాకు చెందినటువంటి కృష్ణ గారి దగ్గర అయితే ఇది అందుబాటులో ఉంది ఫ్రెండ్స్. మరి ఇంట్రెస్ట్ ఉన్నవారు మరి రైతునైతే సంప్రదించవచ్చు. నెంబర్ చెప్పు.
955.
955.
34.
34.
52.
52.
199.
199. ఈ నెంబర్ కాంటాక్ట్ అయితే మీకు కృష్ణ గారు అయితే అందుబాటులో అయితే ఉంటారు. మరి బండలాగుడు పోటీలకు అయితే చాలా అద్భుతంగా అయితే ఉంటుంది ఫ్రెండ్స్. మరి పాల పళ్ళలోనే ఉంది. మరి 58 సైజు, మరి భారీ సైజులో ఉన్నది. ప్రస్తుతానికి అయితే మార్కెట్కి అయితే వచ్చారు వీళ్ళు. ఓకే, మరి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే ఇంతకుముందు చెప్పినటువంటి రైతు నెంబర్ కాంటాక్ట్ అయితే మరి రేట్ అయితే మాట్లాడుకోవచ్చు. రేట్ ఏం చెప్తున్నావు? 1,10,000 అయితే చెప్తున్నారు. మరి మాట్లాడుకునే దాన్ని బట్టి అయితే రేట్ ఉంటుంది. మరి ఆ నెంబర్ కాంటాక్ట్ అయితే. ఏమన్నా టైర్ బేటాలు ఏమైనా వేసినావా? మరి ఇది ఒకటే ఉందా, జత లేదా? ఓకే ఓకే ఫ్రెండ్స్, మరి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే రైతుని అయితే సంప్రదించండి. మీకు ఇంకా రేటు విషయాలు కానీ ఇంకేమైనా డౌట్ ఉంటే వారిని అయితే సంప్రదిస్తే మరి ఫైనల్గా అయితే మాట్లాడుకోవచ్చు. ఓకేనా మరి, thank you.